హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం ఇప్పుడు అతి శక్తివంతమైన రహస్యవంతమైన గుహ్యకాళి మంత్ర సాధన గురించి చెప్పుకుందాం. ఈ మంత్రములు రెండుగా విభజించబడి ఉన్నాయి. ఒకటి ఆగమ విధులకు అనుసరిస్తూ మంత్ర మహోదధి, మంత్ర మహార్ణవ, శారదా తిలకం గ్రంథమును అనుసరించి ఒక మంత్రము, మహాశత్రు నిర్భేద్య, మహాశత్రు భయంకర, శత్రు సంహారిక మహామంత్రము, ఇవి రెండుగా ఉన్నాయి. ముందు గుహ్యకాళి యొక్క మూల మంత్రము మంత్ర విధులను అనుసరించి మీకు అందిస్తాను. రెండవ మంత్రము మహాశత్రు నిర్భేద్య మంత్రముగా మీకు చెబుతాం. ముందు మంత్రమును 21 రోజు రోజుకి 8 మాలలు చొప్పున జపం పూర్తి చేసుకున్న తర్వాత మీరు మహాశత్రు నిర్భేద్య గుహ్యకాళి మంత్రమును ప్రత్యక్షంగానే చేసుకోవచ్చు. అయితే శత్రు వినాశక గుహ్యకాళి ప్రయోగ మంత్రము అన్నది ప్రత్యక్షంగా చేయడం అన్నది కొంచెం కష్టతరం. ఎందుకంటే అది సాధకులకు సాధ్యం. మనం ప్రత్యక్షంగా గుహ్యకాళి యొక్క మంత్రం చేయాలంటే ముందు మూల మంత్రమును చేసి తర్వాత ప్రయోగ మంత్రమును చేయుట శ్రేయోదాయకమని రత్నశ్రీ యొక్క భావం. అయితే గుహ్యకాళి అన్నది ఎవరు అన్నప్పుడు మహారాజా నందకుమార్ ఈమెను కనుగొన్నాడని, ఉత్తర భారతదేశంలో కలకత్తాకు చెందిన అకాలీపూర్ గ్రామంలో ఒక ఆలయాన్ని ప్రతిష్ఠించారని, ఈ గుహ్యకాళిని కనుగొన్నది నందకుమార్ నందవంశమునకు సంబంధించిన రాజని చెప్పబడుతూ ఉన్నది. ఇతను మనకు చరిత్రలో కూడా కనిపిస్తారు. ఎందుకంటే స్వతంత్ర సమరయోధమునకు, స్వతంత్ర పోరాటమునకు నాంది ఇతనే పలికారని కొన్ని శాస్త్రములు చెబుతున్నాయి. ఎలా అనగా నందకుమార్ యొక్క తిరుగుబాటుని సహించని East Indian Company governor Warren Hastings ఇతనిని బహిరంగంగా ఉరితీశారు. మన భారతీయ సనాతన ధర్మంలో నిషిద్ధ కర్మలు, సత్కర్మలు, కర్మలు, నిషిద్ధ కర్మలు అని మూడు విభాగములుగా విభజించబడి ఉన్నాయి. దానిలో నిషిద్ధ కర్మలు అన్నవి బ్రహ్మహత్య అనగా బ్రాహ్మణ హత్య, శిశు హత్య, స్త్రీ హత్య, గురు హత్య నిషేధములు. అయితే అతను రాజు అయినప్పటికీ నిరంతరము వేద పఠనము చేస్తూ, దేవతను ఆరాధన చేస్తూ, సకల విధములైన ఆచారములు ఆచరిస్తూ వస్తున్న ఒక రాజుని బహిరంగంగా ఈదులోనే ఉరితీయడం సహించని మన భారతీయులు 1857లో తిరుగుబాటుకు ప్రారంభించారు. ఆ తిరుగుబాటే మన భారతదేశ స్వతంత్రమునకు కారణమైందని చరిత్ర చెబుతుంది. అతను కనుగొన్నది గుహ్యకాళి. ఈమె మహాశత్రు నిర్భేద్యమైనది. ఎటువంటి శత్రువులైనా సరే సమసింపజేయగలదు. దివ్యాత్మ స్వరూపులారా, ఇక కాళీ మంత్ర యోగములు తెలుసుకోవాలంటే కింద డిస్క్రిప్షన్ లో లింక్ ఉంది. అది క్లిక్ చేసి శ్రీ కాళీమాత యొక్క విధానాలు తెలుసుకోండి. ధ్యానము, వినియోగము, అంగన్యాస, హృదయన్యాసములు మూలమంత్రంవే వర్తిస్తాయి. మీకు ప్రత్యక్షంగా ఈ మంత్రం మీకు అందిస్తున్నాను. ముందుగా శ్రీ కాళీమాత యొక్క వినియోగం చెప్పుకుందాం. ఓం అస్య శ్రీ గుహ్యకాళీ మంత్రస్య భైరవ ఋషి పంక్తి ఛందః శ్రీ గుహ్యకాళీ దేవత హ్రీం బీజం హోం శక్తి క్రీం కీలకం మమ సర్వశత్రు వినాశార్థే జపే వినియోగ.
ఇలా వినియోగం చెప్పుకున్న తర్వాత ప్రత్యక్షంగా మాలను తీసి జపం చేసుకోవచ్చు. ముందు మూలమంత్రము జపం చేసేటప్పుడు తూర్పు అభిముఖంగాను జపం చేసి, శత్రునాశన మంత్రం జపం చేసేటప్పుడు దక్షిణ వైపు అభిముఖంగా కూర్చొని జపం చేయవలసి ఉంటుంది. ఏ మంత్రమైనా సరే 1,00,000 జపం పూర్తి చేసుకుని గుహ్యకాళి యొక్క అనుగ్రహంతో సర్వశత్రులను నిర్జింపజేసి సర్వత్రా విజయములతో ఆనందకరమైన జీవితమును గడపగలం. నల్లని ఆసనం వేసుకుని ఎర్రని వస్త్రములు ధరించి తీయని పదార్థములు శ్రీమాతకు నివేదన చేస్తూ తొలి సంధ్య, మరు సంధ్య షోడశోపచార పూజ, లమిత్యాది పంచ పూజలు మరియు దీపము, ధూపము, గంధము, పుష్పము నైవేద్యం నివేదన చేస్తూ శ్రీమాతకు జపం చేయడం వలన అతి వేగంగా ఫలితములు చూపించగలదు, సర్వశత్రువులను నిర్జింపజేయగలదు. దివ్యాత్మ స్వరూపులారా, ముందుగా శ్రీ గుహ్యకాళి మూల మంత్రం. ఓం క్రీం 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 హూం హూం హ్రీం శ్రీం గుహ్యకాళికే హుం ఫట్. మంత్రం మరోసారి. ఓం క్రీం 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 హూం హూం హ్రీం శ్రీం గుహ్యకాళికే హుం ఫట్. మంత్రం మరోసారి. ఓం క్రీం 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 హూం హూం హ్రీం శ్రీం గుహ్యకాళికే హుం ఫట్. దివ్యాత్మ స్వరూపులారా, ముందు ఈ మంత్రమును 22 రోజులు రోజుకి 8 మాలలు చొప్పున జపం చేసి తర్వాత శత్రు నిర్భేద్యమైన మంత్రం జపం చేసుకోవచ్చు. లేదా ఇదే మంత్రముతో సకల విధములైన శ్రేయస్సులు పొందవచ్చు. కానీ ఇప్పుడు రెండవసారి చెప్పబోయే మంత్రము ప్రత్యక్షంగా జపం చేసే మంత్రం అయితే కాదు. ముందు కాళి ఉపాసన చేసి లేక గుహ్యకాళి ముందు మంత్రమును 22 రోజులు రోజుకి 8 మాలలు చొప్పున జపం చేసిన తర్వాత చేయవలసి ఉంటుంది. మరలా ఈ మంత్రము జపం చేసేటప్పుడు ఎర్రని వస్త్రములు, ప్రయోగం చేసేటప్పుడు నల్లని వస్త్రములు దక్షిణ వైపు అభిముఖంగా కూర్చొని చేయవలసి ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు మహాశక్తివంతమైన శత్రు నిర్భేద్యమైన గుహ్యకాళి రహస్య మంత్రము. మంత్రము హ్రీం క్రీం ప్రేం హుం క్రోం గుహ్యకాళి క్రీం శ్రీం హసక్ ప్రేం ప్రోం శ్రీం స్త్రీం స్వాహ. మంత్రం మరోసారి. హ్రీం క్రీం ప్రేం హుం క్రోం గుహ్యకాళి క్రీం శ్రీం హసక్ ప్రేం ప్రోం శ్రీం స్త్రీం స్వాహ. మంత్రం మరోసారి. హ్రీం క్రీం ప్రేం హుం క్రోం గుహ్యకాళి క్రీం శ్రీం హసక్ ప్రేం ప్రోం శ్రీం స్త్రీం స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, మనం ఈ మంత్రములు చాలా మంది వద్ద నుండి సేకరించి మీకు అందిస్తూ ఉన్నాం. ఈ మంత్రములు ఋషులచే చేయబడి ఉన్నాయి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా అక్షరములు మార్చడం గాని, అక్షరములు కలపడం గాని, ఉన్న అక్షరములు తీయడం గాని చేయవద్దు. మీకు ఇష్టమైతే ఈ మంత్రమును ఇలాగనే జపం చేయండి. లేదు అన్నప్పుడు మీరు ఇంకో గురువు దగ్గరికి వెళ్ళి అతను ఏం చెప్తే అది చేయండి. లేక మీరు వెతుకుతున్న మంత్రం అంటే మీరు సంపుటీకరణ చేసుకున్న మంత్రం ఏ గురువు గారు ఓకే అంటే అతని వద్దకు వెళ్ళి చేయండి. రత్నశ్రీలో ఇటువంటి విధానాలు చెల్లవు. మంత్రము ఋషి యొక్క ఆధీనంలో ఉంటుంది, ఋషి యొక్క అధికారంలో ఉంటుంది. ఫలితము దేవత యొక్క ఆధీనము, దేవత యొక్క అనుగ్రహం. నియమములు గురువు యొక్క అధికారము, గురువు యొక్క ఆధీనం. గురువు ఏం చెప్పినా అది నియమమే, అతని ఇష్టం. మంత్రం ఇచ్చారు, అతనికి ఇష్టం వచ్చిన నియమం అతని శిష్యులకు చెప్పుకున్నారు. దానిలో ఎవరు కూడా ఎటువంటి వ్యాఖ్యలు చేయడానికి అనర్హులు. అది గురు శిష్యుల యొక్క సంపర్కము. దేవతను గురువుగారే చెప్పుకుంటారు, అది మీకు అనవసరం. దివ్యాత్మ స్వరూపులారా, మంత్ర విధులను తెలుసుకునేందుకు చాలా విశేషమైన అన్వేషణ అవసరము. అన్వేషించిన తర్వాత దొరికిన ప్రతిఫలములను ఎవరికో ఒకరికి అందించే కదా పోవాలి. కాబట్టి రత్నశ్రీ కష్టపడి సేకరించినవన్నీ మీకోసం అందిస్తుంది. మీరు దాన్ని సద్వినియోగం చేసుకోవడం లేక వదులుకోవడం అన్నది మీ విజ్ఞతపై ఆధారపడి ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, Ratnasri హిందూ సేవా సమాజ్ ఎప్పుడు కూడా అశాస్త్ర అనగా శాస్త్ర పరిధిలో లేనిది ఒక్క మంత్రము కూడా ఒక అక్షరం కూడా చెప్పదు. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి, చేసి తగు ఫలితములను పొంది ఎనలేని సుఖములతో ఆనందకరమైన జీవితమును కొనసాగిస్తూ, శత్రువులను నిర్జిస్తూ, శత్రువులను సంహరిస్తూ, భుజములు ఎగరేసుకొని సమాజంలో తిరిగేలా గౌరవవంతంగా జీవించాలని ఆశిస్తూ, సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకొని మన జీవితములను మనమే సరిచేసుకోవడంతో పాటు భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడం కూడా ఒక బాధ్యతగా భుజాలకెత్తుకుంటారని ఆశిస్తూ, ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar, RF Nikhilananda Sagar Maharaj.